భారతీయ జనతా పార్టీ కార్యాలయానికి ఆర్ కృష్ణయ్య గారి యొక్క నేతృత్వంలో బీసీ జేఏసీ సంబంధించినటువంటి ఒక నాయకులు, అన్ని కుల సంఘాల నాయకులు, మరి ఆర్ కృష్ణయ్య గారి యొక్క నేతృత్వంలో వారు బీసీ న్యాయం చేయాలి అని చెప్పేసినటువంటి ఒక నినాదంతో రేపు 18వ తారీఖు నాడు వారు బంద్ను పిలిపిస్తా ఉన్నారు. ఆ బంద్కు భారతీయ జనతా పార్టీ పూర్తిగా మేము మద్దతు పలుకుతున్నాము అనే విషయాన్ని కూడా ఈరోజు ఇక్కడ తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు భారతదేశంలో భారత ప్రధానియే బీసీ. భారత ప్రధాని బీసీ కాకుండా బీసీ కమిషన్ కు రాజ్యాంగ హోదా తెచ్చిందే భారతదేశ ప్రధాని BJP ప్రభుత్వం. ఉపరాష్ట్రపతిని చేసింది కూడా బీసీ నాయకుడిని సిపి రాధాకృష్ణ గారిని. రాజ్యాంగంలో ఉన్నటువంటి అనేక పదవులు కూడా ఈరోజు రాజ్యాంగ హోదాలో బీసీలకు ఇవ్వడం జరిగింది. ఆర్ కృష్ణ గారికి భారతీయ జనతా పార్టీ రాజ్యసభ సభ్యులు కూడా చేసిన విషయాన్ని మనం మర్చిపోరాదు. ఈరోజు బీసీల పట్ల BJP ఉంది. మా కేబినెట్ లో 27 మంది బీసీలు ఉన్నారు నరేంద్ర మోదీ గారి కేబినెట్ లో. మరి మీ కేబినెట్ ఎంతమంది ఉన్నారు? వచ్చేటటువంటి కులగణన బ్రిటిష్ సామ్రాజ్యం ఏదైతే ఆపిందో దాన్ని మళ్ళీ మొదలుపెట్టి అసలైనటువంటి ఒక బీసీల కులగణన జరుగుతున్నది అంటే నరేంద్ర మోదీ గారి యొక్క ప్రయత్నంతో ఈ కులగణన జరుగుతున్నది. దీన్ని ఈరోజు మనం స్వాగతించకపోగా రాజకీయాలు చేస్తున్నారు, బీసీలకు అన్యాయం చేస్తున్నారు. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఈ జేఏసీ తీసుకున్నటువంటి ఒక నిర్ణయం ఉందో భారతీయ జనతా పార్టీ పూర్తిగా దాన్ని సపోర్ట్ చేస్తా ఉంది. నేను మా కార్యకర్తల్ని, మా నేతలు కూడా అడుగుతాను, అందరూ కూడా రేపు జరగబోయేటువంటి బంద్కు సపోర్ట్ చేయండి. మనం ప్రత్యక్షంగానే ఇంట్లో పాల్గొనాలని చెప్పేసి కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, నేతలకు నేను పిలుపునిస్తున్నాను.